తిరువన్నామలైలో ఉన్నాం. తిరువన్నామలైలో అడుగు పెట్టిన దగ్గర నుంచి ప్రతిదీ కూడా అద్భుతంగానే కనిపిస్తూ ఉంటుంది మనకి. ప్రస్తుతానికి మనం తిరువన్నామలైకి సంబంధించి నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఉంటాయి స్వామివారి లోపలికి వెళ్ళడానికి, అరుణాచలేశ్వరుణ్ణి సందర్శించుకోవడానికి. ఈ సందర్భంలో ప్రస్తుతానికి ఇక్కడ ఉన్నటువంటి ఒక వీధిలో, అంటే ఒక గల్లీలో మనకి దేశంలో ప్రపంచంలో ఎక్కడా కనిపించిన విధంగా ఒక విచిత్రమైన ఒక అద్భుతమైనటువంటి వినాయక ప్రతిమలు రెండు ఉంటాయి. పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు. ఏ గుడిలో అయినా సరే వినాయక ప్రతిమ ఒకటి చూస్తాం మనం. అలాగే దశావతారాలు ఏమైనా ఉంటే పెడుతూ ఉంటారు. అలాగే వార్షిక బ్రహ్మోత్సవాలు అవి జరుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం తిరువన్నామలైలో ఖచ్చితంగా స్వామివారిని దర్శించుకునే ముందు ఈ వెరైటీగా ఉండేటువంటి టెంపుల్ దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. పదండి ఒకసారి లోపల చూద్దాం. ఆ తిరువన్నామలైలో ఉన్నటువంటి ఆ ముగ్గురు ఇద్దరు ఆల్రెడీ వినాయక స్వామి ఉన్నారు అక్కడ లోపల ఒక కుమారస్వామి ఉన్నారు. అసలు ఇక్కడ ఆ స్వామి ఎలా ఏర్పడ్డారు, ఏమిటి ఇక్కడ ఉన్నటువంటి స్వామి వారి మాటలు ఉందాం. స్వామి, ఇక్కడ మూడు వినాయకుళ్ళు అంటున్నారు, ఏమిటి?
నమస్కారం అండి. నా పేరు పరమేశ్వర శర్మ. మనం మధ్యలో ఉండే వినాయకుడు నేరుగా చూపించండి. మధ్యలో ఉండే వినాయకుడు స్వయంభమూర్తి, కాణిపాకం లాగా మధ్యలో ఉండేది, భూమిలందు వచ్చినారులే. మామూలుగా వినాయకుడికి వాహనం మూషికను ఉంటారు. ఇక్కడ చూడండి నందీశ్వరుడు ఉంటారు. ఈ నందీశ్వరం స్వయంభూమూర్తి అండి. వీళ్ళిద్దరూ స్వయంభూ. అట్లయితే లోపల ఉండేది ఎవరైతే నందీశ్వరుడు వచ్చినారంటే లోపల ఉండేది వినాయకురా ఈశ్వరుడా? ఈశ్వరుడు. వినాయక రూపంలో ఈశ్వరుడు ఉంటారండి. అట్లయితే అమ్మవారు రావాలా. మామూలుగా భిన్నమైతే వినాయక ఏదైతే కూడా ఒక విగ్రహాలు భిన్నమైతే మనం ఇంట్లో పెట్టము. ఇక్కడ అట్లనే స్వామివారి ప్రతిష్టాపన చేసినప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ చెవి ఇరిగింది, స్థాపనం అయిపోయింది, ఎత్తకూడదు. దానికోసం పక్కన ఇంకొక వినాయకుడు పెట్టి దొండ గణపతి, ఇద్దరు వినాయకుడు, మహాగణపతి, శక్తి గణపతి, సాక్షి గణపతి, శక్తిపతి గణపతిగా పేరు పెట్టినారు. ఇప్పుడు దాంట్లో అమ్మవారు వచ్చేసినారండి. వీళ్ళిద్దరు స్వామి అమ్మవారు ఉంటారు, ఇద్దరు వినాయకుడిగా ఉంటారు. ఈ సైడ్ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారండి. ఈ గుడి కట్టించి వెయ్యి సంవత్సరాల పైన అవుతుంది. ఇతనే కట్టినారు. ఆయన పేరు వీరబాబు శర్మ అని పేరు. ఆయన మా తాతగారు. వంశ పారంపర్యము తలముర తలమురలుగా పూజ చేస్తూ ఉంటామండి. ఇది మాది లెవెన్త్ జనరేషన్. గుడి లోపల స్వామివారు అన్నా తమ్ముడుగా ఉంటారు, రాహుకేతుకు అధిపతిగా ఉంటారు, స్వామి అంబాలుగా ఉంటారు. ఇట్లా పల రూపంలో ఉండేటప్పుడు ఇక్కడ మీకు ఏం కావాలని కోరిక పెడతారు. పెళ్లి జరగాల, ఉద్యోగం రావాలా, బిడ్డలు కావాలా. ఇక్కడ బిడ్డలు కావాలని ప్రార్థన చేసుకొని మేము నిమ్మ పండు ఇచ్చినామంటే ఇంతవరకు నూటకి డెబ్బై ఐదు పర్సెంటేజ్ ట్విన్సే పుట్టింటారండి. ఈ స్థలం అట్లాంటి స్థలం. ఇద్దరు బిడ్డలు తబల పిల్లకి ఇది చాలా శ్రేష్టమైన గుడి. ఉద్యోగం రావాలా, ఫారిన్ పోవాలా, ఏదైతే కూడా సరే ఇక్కడ నుంచి ప్రార్థన చేసుకుంటే వెంటనే జరుగుతుందండి. giri pradakshina మొదలు పెట్టేది ఇక్కడ నుంచి కంప్లీట్ చేసేది ఇక్కడ. మన ఆంధ్రాలో ఒక యూట్యూబర్ పొరపాటుగా భూతనారాయణన్ క్షేత్ర పాలకుడు అని చెప్పి అక్కడి నుంచి మొదలు పెట్టాలని చెప్పేసి ఉంటారు. ఈ ఆయన ఎట్లాంటి గొప్ప మనిషి, వి శ్రీనివాసమూర్తి వెంకటేశ్వర పెరుమాళ్ అండి. ఆయన ఎట్లా క్షేత్ర పాలకుడు వస్తారు? ఇక్కడ క్షేత్ర పాలకుడు ఇద్దరు అండి, ఇద్దరు అమ్మవారు. ఒకటి పిడారి అమ్మ గుడి లోపల ఉంటారు, ఇంకొక అమ్మ దుర్గమ్మ. వీళ్ళిద్దరు దా క్షేత్ర పాలకుడు. శ్రీనివాసమూర్తి మనం చూడాలా, నారాయణ భూతనారాయణను మనం చూడాలా. ఎప్పుడు చూడాలంటే గిరి ప్రదక్షిణములో లాస్ట్ చూడాలా. ఎందుకు లాస్ట్ అంటే హరియం శివుడు ఒకటియే, వీళ్ళిద్దరు ఒకటి అంటే మనకు అరిసి దొరుకుతుంది. అరిసి అంటే బియ్యం. వాళ్ళు ఫస్ట్ అక్షరాలు ఏంటంటే హరి సి, శివుడికి సి వస్తుంది, అరిసి అని వస్తుంది. వీళ్ళిద్దరితో కలిపితే మనకు బియ్యం దొరుకుతుంది, భోజనం దొరుకుతుంది. లేదంటే మట్టిదా దొరుకుతుంది. లక్కీలో అరిసి మనం హరియం శివుడు లాస్ట్ చూడాలండి. చూసుకుని వచ్చినామంటే ఈ గిరి ప్రదక్షిణం కంప్లీట్ అవుతుంది. మళ్ళీ ఈ దొండ గణపతి వచ్చి చూసుకొని రాజగోపురం దర్శనం, లేదు లోపల పోయి స్వామివారి దర్శనం. ఇంకా ఒకటి అందరూ అడిగేది దర్శనం ముందు చూడాలా వెనక చూడాలన్న. మనకి ఎట్లా టైం దాన్ని బట్టి ముందు చూడొచ్చు, వెనక చూడొచ్చు, టైం ఉంటే రెండు సార్లు చూడొచ్చు. ఇది ఐతిహ్యం.
చూసాం కదా తిరువన్నామలైలో ఉన్నటువంటి ఆ వినాయక స్వామి మహత్యాన్నంతా కూడా విన్నాం. ఇక్కడ giri pradakshina మొదలు పెట్టేటప్పుడు ఖచ్చితంగా స్వామివారి దగ్గరే మొదలుపెట్టి ఇక్కడికే వచ్చి ఈ giri pradakshina కూడా ముగించాలని సాక్షాత్తు వంశ పారంపర్యంగా వస్తున్నటువంటి ఆ పండితులు చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి మనం వెయ్యేళ్ల ఘన చరిత్ర కలిగినటువంటి ఈ గుడి వద్ద ఉన్నాం. నిజంగా చాలా అదృష్టం వేద devotional ఛానల్ తరఫున మనం ఇక్కడికి వచ్చి ఈ తిరువన్నామలైలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ప్రేక్షకులందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా మరిన్ని ఆసక్తికర కథనాల కోసం మా వేద devotional ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ కథనాలన్నీ కూడా చూద్దాం. అలాగే అవన్నీ కూడా చూడండి. ప్రస్తుతానికి giri pradakshina అయితే మొదలు పెడుతూ మనం ఆ తర్వాత స్వామివారి దర్శనం అది కూడా చేసుకుందాం.